వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెడ్ అలర్ట్ కోసం అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది. అత్యంత భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి ముఖ్యంగా ఇందులో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణలో పలు జిల్లాల్లో హైదరాబాద్ వాతావరణం అయితే మరి కేంద్రం రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా భారీ వర్షాలు అయితే కురుస్తాయని కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఒక వీడియో కూడా ట్రెండ్ అవుతుంది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఎంత ఘోరాతి ఘోరంగా డ్యామ్ అనేది మనకి పొంగుతుందో మీరే ఒకసారి ఈ యొక్క వీడియోని లుక్ వేయండి. మరి అంతేకాదు, కొత్తగూడెం జిల్లాలో ఇవాళ అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని కూడా ప్రకటించడం జరిగింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మరి అదేవిధంగా జగిత్యాల, మంచిర్యాల, సూర్యాపేట్, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, ఇకపోతే పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం కూడా ఉందని ఆరెంజ్ అలర్ట్ అయితే ఈ యొక్క ప్రాంతాలకు ఇవ్వడం జరిగింది. ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వం అయితే సూచించింది. ఏదేమైనా సరే భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా మహబూబాద్, కొత్తగూడెం జిల్లాలో ఇవాళ అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని కూడా ప్రకటించడం జరిగింది. వీటికైతే రెడ్ రెడ్ అలర్ట్ అనేది జారీ కావడం కూడా జరిగింది. మరి మీరే చూశారు కదా ఆ వీడియో ఎంత వైరల్ అవుతుందో. మరి ప్రస్తుతానికైతే మరి అటువంటి సందర్భాలు అనేక ప్రాంతాల్లో కూడా ఉన్నాయని, ఇక తెలంగాణలో ఎలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మరి జాగ్రత్త వహించాలని, బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వీలైనంత వరకు బయటకు వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలని, ఇక అత్యంత అవసరంలో అత్యంత అవసరంలో బయటకు వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది.